కృష్ణన్న ఈ సమాజంలో టచ్ చేయని వర్గం లేదు. వికలాంగుల కోసం ఉద్యమం చేసిండు, గుండె జబ్బుల పిల్లల కోసం ఉద్యమం చేసిండు, వితంతువుల కోసం ఉద్యమం చేసిండు. ఈవెన్ రేషన్ కార్డులో ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇచ్చేటువంటి బియ్యం ఏదైతే నాలుగు కిలోల నుంచి ఆ ఉద్యమాన్ని ఆ ఆ బియ్యం కిలోలు పెంచాలని ఉద్యమం చేసిండు, పెన్షన్లు పెంచాలని ఉద్యమం చేసిండు. ఇలా ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకుంటున్నాయి కదా, మేము ఇచ్చినాం రెండు వేల పెన్షన్, మేము ఇస్తే ఇవ్వబోతున్నాం నాలుగు వేల పెన్షన్ అని.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం, కానీ అవగాహన లేకున్నది కొంత సమాజం.
రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది కృష్ణన్న.
రాజ్యాంగం ప్రతిఫలాలు
వృద్ధుల వితంతువుల బహిరంగ సభ అని ఉప్పల్లో పెట్టిండు.
అది అంటేందని అడిగే అవివేకుల దేశం.
ఉప్పల్లో పెట్టి ఆల్ పార్టీస్ వచ్చి దీన్ని మేము మేనిఫెస్టోలో పెడతామని చెప్పేసి రెండు వందల పెన్షన్ రెండు వేలు చేయడానికి కారణం మందకృష్ణ.
పోసినాడుర మనకై అవమానాలు
ఇలా అందరికీ ఆరోగ్యశ్రీ వచ్చిందంటే దానికి కారణం మందకృష్ణన్న.
భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు తెర వెలుగై, నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
ఇవన్నీ ఉన్నా లేకున్నా, ఈ ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సదుపాయాలు ఉన్నా లేకున్నా, ఈ జాతికి ఆత్మగౌరవాన్ని తెచ్చింది మందకృష్ణ. ఇలా మనందరం మాదిగలము అని ఈ సమాజంలో రొమ్ము విరుచుకొని నిలబడి చెప్తున్నాం కదా, అంతటి సామాజిక చైతన్యాన్ని తెచ్చింది కృష్ణన్న.